జనరేషన్ బాయ్స్ నాకు నీ గురించి చెప్తుంటారు, మంచి ఫాలోయింగ్ సార్ సోషల్ మీడియాలో, నువ్వు సినిమా చెయ్యన్నా మేము హిట్ చేస్తామని చెప్పి మెసేజ్లు పెడుతుంటారు.
God bless.
మరి ఏ వాళ్ళకి తెలియదు కదా ఇండస్ట్రీలో ఏంటి కెరీరు, వాటిలో ఉండే ఇష్యూస్ వాళ్ళకి తెలియదు.
అవును.
ఎందుకు చేయడు మనోజ్ అన్న, ఎందుకు చేయడు అని నన్ను అడుగుతుంటారు. ఏమరా మీ అందరి తరఫున నేను ఒకసారి అడుగుతాను ఇంటర్వ్యూ ఎప్పుడైనా ఉన్నప్పుడు అని చెప్పారు. రేపేమో Mirai release, how is your experience in that character?
అవునండి. Out of the world experience అండి. It's something new. వేష భాష అన్నీ కొత్తే ఈ సినిమాలో. ఫస్ట్ టైం ఇంత పవర్ఫుల్ యాంటీ ఫోర్స్ క్యారెక్టర్ చేస్తున్నాను. అంటే ఒకప్పుడు larger than life villains వస్తారు, అప్పుడప్పుడు వస్తూ ఉంటారు అనమాట అలాగా. సో నాకు దీంట్లో నచ్చిన ఎలిమెంటు అంత పవర్ఫుల్ క్యారెక్టర్ రాసి, and he has to be stylish, he has to be fit, and he has to be agile, and martial arts కొంచెం తెలిసి ఉండాలి, అండ్ కొంచెం ఆ మాట పలుకు కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి అని డైరెక్టర్ కొన్ని రాసుకున్నారు అనమాట.
స్ట్రాంగ్గా ఉండాలి.
ఫస్ట్ చూపించారు నాకు, ఇవన్నీ ఉన్నాయన్న, అందుకోసమే మీరు ఇన్ని ఎవరు మ్యాచ్ అవుతారంటే మీరు అనుకున్నాను. అంటే కాకపోతే this is the role, ఇలా ఉంటుంది, రాముడికి ఎదురెళ్ళే రోల్ అన్నారు. ఇప్పుడు నేను రాముడికి ఎదురెళ్ళే రోలు అంటే లైక్ రాముడు అంటే రావణాసురుడు, మోడర్న్ రావణాసురుడు లాగా. అండ్ మీది ఒక మోడర్న్ రావణ అనుకోండి, ఒక 9 పుస్తకాలు వచ్చేస్తే మీరు ఒక 9-10 తలలు రావణ అంత పవర్ఫుల్ అయిపోతారు మీరు. సో మీకు ఆ బుక్స్ అందకుండా చూడడమే సినిమా అంతా అనేసి చెప్పంగానే నాకు రియల్గా I was very happy. And అంత విజనరీ, అంత ఒక స్పాను, పెద్ద కథ అండి ఇది. అంత easy, it's not easy to tell. నేను చెప్పాను డైరెక్టర్ గారు మీరు అనుకున్న బడ్జెట్లో ఎలా అండి అంటే, నేను ఇది this is what చేసేద్దాం అన్న దేవుడు ఉన్నాడు, ఇంత బ్రహ్మాండం అన్నాను, సరే డన్ వెళ్దాం అని. ఇంకా అలా అలా ఇంకా తెలిసిందే అందరికీ how it happen.
Exactly. ఈ అంటే హనుమాన్ తర్వాత తేజ సజ్జా సినిమా ఇది.
అవునండి,
అండ్ విశ్వప్రసాద్ గారికి మధ్య రోజుల్లో కొంచెం ఆయన ప్రాజెక్టులు మిస్ఫైర్ అవడం, సో ఆయనకు కూడా చాలా గట్టి హోప్స్ ఉన్నాయి ఈ సినిమా మీద.
అవునండి.
నిన్నే he met the press, మాట్లాడుతూ he expressed a lot of hope and faith in this film. పక్కన తను ఎక్స్పెక్టేషన్ తనకుంది తేజ సజ్జాకి, మధ్యలో నీ క్యారెక్టరు నువ్వు ఈ సెనేరియం చూస్తే నీకేమనిపిస్తుంది? What could be your comment on that?
It's a very big film for all of us అండి. పనిచేసిన ప్రతి ఒక్కరు, అంటే విశ్వప్రసాద్ గారు ఆయన రియల్గా అప్రిషియేట్ చేయాలంటే కేవలం కార్తిక్ ఘట్టమనేని గారి స్క్రిప్టు, దాని బలం చూసండి. అండ్ అప్పటికి ఈగిల్ చేస్తున్నారు, చేస్తూనే ఇంకో సినిమా కూడా ఆన్ చేయడం అనేది it's a great thing as a producer. ఎంతో నమ్మితే కానీ చేయరు. అండ్ అప్పటికి హనుమాన్ రిలీజ్ అవ్వలేదు. హనుమాన్ రిలీజ్ అవ్వలేదు. నేను I was like, okay, next ఏది చేద్దాం అని మేము ప్రాజెక్ట్స్ చూసుకుంటూ ఉన్నాను. ఆ టైంలో ఇది వచ్చి చెప్పంగానే I was like, ఇది కదా, if when we're telling a story, okay, ఇతిహాసాస్ నుంచి వీటి గురించి is connecting, trying to tell మన కథల్ని is trying to tell to this generation in a new way అనే కాన్సెప్ట్ నచ్చింది. సో దీన్ని బ్యాక్ చేసిన విశ్వ గారు రియలీ గ్రేట్ అండి. Because it's not easy ఒక 3 ఇయర్స్ పాటు. అండ్ ఒక లైక్ మీరు అన్నట్టు ఒక ప్రొడక్షన్ కంపెనీ కానీ, హీరో కానీ, డైరెక్టర్ కానీ, any field in this cinema అనే వరల్డ్లో there'll be ups, there'll be downs అండి.
అవును.
దాంట్లో ఎవరు కన్సిస్టెన్సీగా ఉన్నారో వాళ్ళే నిలదొక్కుకోగలుగుతారు. అండ్ దాంట్లో విశ్వ గారు is one man అండి. ఈ ఎన్నైనా రానివ్వండి, that's what history says. ఎంత పెద్ద ప్రొడక్షన్ కంపెనీస్ అయినా there will be ఒక downfall, there will be an uprise.
Yes.
That's all. So I think Mirai will be a great, great, great film for all of us. విశ్వ గారికి, తేజ గారికి, నాకు, అండ్ thanks to director గారు again, And especially technicians అండి.
okay.
అండ్ మ్యూజిక్ డైరెక్టర్ గౌరీ గారు అయితే ఏ సినిమా ఒప్పుకోకుండా ఈ సినిమాని ఎలాగ, ఎందుకంటే it's very complicated అండి. సినిమాలో the most ఒక బెస్ట్ పోర్షన్స్ ఏదంటే నా మహాబీర్ లామా పోర్షన్స్ చితికేసాడు.
అవునా?
Yeah, and I'm happy for that. Thank you Gauri గారు, I love you. And especially there's a sound fight అండి. శబ్ద గ్రంథం. శబ్ద గ్రంథం అనే గ్రంథం వచ్చినప్పుడు సౌండ్ ఫైట్ స్టార్ట్ అవుద్ది. అంటే రకరకాల ఆయుధాలు, ఒక ఆయుధంతో కొండలనైనా పగలగొట్టచ్చు అంటారు చూడండి.
అవును.
I mean శబ్దాయుధంతో, సౌండ్తో, సౌండ్ వేవ్స్తో you can science prove చేసింది.
అవును.
ఆయుధాలు అప్పట్లో అలాగే కదిపేటవాళ్ళని చెప్పారు. సో ఆ అశోకుడు దాచిపెట్టిన శబ్దాయుధాల గ్రంథం. సో ఆ ఆయుధం బుక్ని తీసుకుని ఆ ఆయుధాలు తీసుకోవాలని ఆ ఎపిసోడ్ ఉన్నప్పుడు ఒక్కొక్క ఆయుధం సౌండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఆయుధాలు, సౌండ్ ఏ సౌండ్ ఇస్తాం కొత్త ఆయుధాలకి. మీకు వైలెన్తో నుంచి ఏదో అంటే ఏదైనా వచ్చింది అనుకోండి, that's different thing. ఆయుధాలు కొత్త, సౌండింగ్ కొత్తగా ఉండాలి. అండ్ ఫైట్ అంతా రకరకాల ఆయుధాలతో కొడుతూ ఉంటారు, సౌండ్ ఆయుధాలతో. అండ్ అది పుల్ ఆఫ్ చేశారంటే I think he needs all the awards possible for his work as a re recording అండి. And I became very big fan of Gauri గారు.
అవునా?
యాజ్ నాకు మ్యూజిక్ అంటే బాగా పిచ్చి నాకు చిన్నప్పటి నుంచి. And as a music lover చెప్తున్నాను, హ్యాట్స్ ఆఫ్ అండి.
అవునా?
వెరీ కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ ఇరగదీశాడు ఆయన ఎఫర్ట్లెస్లీ. చూసినప్పుడు ఎంత ఎఫర్ట్లెస్గా ఎలా కొట్టారు అనిపిస్తుంది మీకు.
Okay, you seen the film?
yeah, In bits అండి, బట్ జస్ట్ బిట్ బిట్గా, but I didn't see the complete film.
Complete film చూడండి.
I wanted to wait. Director మీద నమ్మకం ఉంది నాకు.
అదే
So I just wanted to go to the theatre and see.
ఇప్పుడు అన్ని విధాల మిరాయి అనే సినిమా మీద చాలా గ్రేట్ ఎక్స్పెక్టేషన్స్, చాలా భారీ అంచనాలు ఉన్నాయి సినిమా మీద. And people all believing Prasad గారి, విశ్వప్రసాద్ గారు కానీ, తేజ కానీ, అండ్ జస్ట్ now you కానీ.
అంత పెద్ద రేపు అంత బై గాడ్స్ గ్రేస్ అది చాలా పెద్ద హిట్ అయింది అనుకో, అందరూ అనుకున్నట్టుగా.
అవుతుందండి, ట్రస్టింగ్.
కదా?
ట్రస్టింగ్ అది అవుతుందండి, అవుతుంది అవుతుంది అవుతుంది.
Yes, manifestation.
Yes, అయిపోతుంది.
Manifestation. ఎస్, what నీ కాంట్రిబ్యూషన్ ఏంటి దాంట్లో అని అంటే ఏం చెప్తావు?
Complete my blood, flesh, soul అండి.
అంటే నీ క్యారెక్టర్ పరంగా ఫిల్మ్ లో అది ఎంత డామినేటింగ్ గా ఉంది, నీ ఎంత షేర్ స్టోరీలో, how much నువ్వెంత బరువు మోసావు ఆ కథలో?
అది ఎంత మోసాను అనేది రేపు సినిమా చూశాక మీరే చెప్పాలండి, అది నేను చెప్పకూడదు, నాకు తెలియదు కూడా. ఎందుకంటే నేను నాకు ఇచ్చిన పాత్ర ఏ సినిమాకి ఎలా చేసుకుంటానో అలాగే చేసుకుంటూ వెళ్ళిపోయాను. అండ్ కాకపోతే డైరెక్టర్ గారు was very particular, voice modulation దగ్గర నుంచి, ఎక్స్ప్రెషన్ దగ్గర నుంచి he was very good at expressing. So every time నేను షూట్ వెళ్ళినప్పుడు నేను మళ్ళీ డైరెక్టర్ గారికి, డైరెక్టర్ గారు అసలు హ్యాట్స్ ఆఫ్ అండి, లవ్ you అంటే నేను ఫ్యాన్ అయిపోయాను. The way ఆయనే కెమెరామెన్, ఆయనే డిఓపిగా చేస్తూ, ఆయనే డైరెక్షన్ చేస్తూ, because he has such knowledge and experience కాబట్టి was able to pull off అండి. And even in acting he has very good grip how to get performances out of actors. So that's one thing I really appreciate అండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.